హైదరాబాద్లో నాలాల పూడికతీత పనులు నత్తనడకన జరుగుతున్నాయి. అలాగే పర్యవేక్షించే వారు లేకపోవడంతో అడుగులో భాగంలో భాగంగా పేరుకుపోయిన మట్టి, ఇతర వ్యర్థాలను సిబ్బంది ముట్టుకోవడం లేదు. వర్షాకాలం మొదలైంది. రాబోయే రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. అయితే నగరంలో సాధారణంగా ప్రతి ఏటా ఆగస్టు, సెప్టెంబర్లో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. ఈ నేపథ్యంలో శివారు ప్రాంతాలకు ఈసారి కూడా ముప్పు తప్పదా అంటే పరిస్థితులు అవుననే సమాధానమిస్తున్నాయి.
హైదరాబాద్ శివార్లలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో వ్యూహాత్మక నాలాల అభివృద్ధి కార్యక్రమం పనులు రెండేళ్లుగా సాగుతున్నాయి. అధికారుల అశ్రద్ధ, ఆర్థిక ఇబ్బందులు ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. శివార్లలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో 238 కోట్లతో 21 ప్రాంతాల్లో వరద ప్రవాహ వ్యవస్థ మెరుగుదల పనులకు శ్రీకారం చుట్టారు. వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా ఒక చెరువు నుంచి మరో చెరువుకు అనుసంధానిస్తూ నాలాల విస్తరణ, బాక్స్ డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టారు. నిధులు సరిపడా లేకపోవడంతో శివారు ప్రాంతాల్లో పనులు నత్తనడకన సాగుతున్నాయి. హైదరాబాద్ నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో వరద ప్రవాహ వ్యవస్థ మెరుగుదలకు 238 కోట్లతో ప్రతిపాదనలు రూపొందించారు. నిర్మాణ వ్యయంలో మెజారిటీ సొత్తు బ్యాంకు రుణం ద్వారా, మిగతా మొత్తం స్థానిక సంస్థలు భరించేలా నిర్ణయించారు. శివారు ప్రాంతాల్లో ఎస్ఎన్డిపి కోసం జీహెచ్ఎంసీ 680 కోట్లు బ్యాంకు నుంచి రుణంగా తీసుకుంది. ఇందులో 160 కోట్లు శివారుకు కేటాయించింది. 31% స్థానిక సంస్థలు సమకూర్చాలి. ఆదాయం అంతంత మాత్రంగా ఉన్న స్థానిక సంస్థలు ఎస్ఎన్డిపికి అవసరమైన నిధులు సమకూర్చడంలో విఫలమవుతున్నారు. వేతనాలు, నిర్వహణ ఖర్చులకే ఇబ్బందులున్న నేపథ్యంలో నాలాలకు నిధులెలా ఇస్తామని అక్కడి అధికారులు అభిప్రాయపడుతున్నారు. శివార్లలో 21 చోట్ల పనులకు గాను కేవలం 9 చోట్ల మాత్రమే పూర్తయ్యాయి. మిగతా పనులు వివిధ దశల్లో ఉన్నాయి. సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో కొన్ని చోట్ల పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఆస్తుల సేకరణ ఇబ్బందులతో ఇంకొన్ని చోట్ల పనులు ఆగిపోయాయి. కొత్తగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను ఏర్పాటు చేసిన గత సర్కార్ నిధుల విడుదల విషయంలో మాత్రం పట్టించుకోలేదు. దీంతో మౌలిక సదుపాయాలు మెరుగవుతాయనుకున్న స్థానికులకు తీవ్ర నిరాశ ఎదురైంది.
గత 4 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి భారీ వర్షాలతోటి ఈ ప్రాంతం నుంచి ఈ కింది లోతట్టులో ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా 2 వీలర్ 4 వీలర్లో కొట్టుకుపోయినాయి. ఇండ్లు కూడా, లోతట్టు ఇండ్లు కూడా ఒక వారం రోజులు మొత్తం జల దిగ్బంధంలోనే ఉన్నాయి. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు కేటీఆర్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అప్పటి మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ ఒక 64 కోట్ల రూపాయలు ఎస్ఎన్డిపి నాల కోసం కేటాయించి, అందులో కూడా మళ్ళీ మన కార్పొరేషన్ నుంచి 1/4 కంట్రిబ్యూషన్ కూడా చెల్లించేటట్టు అక్కడక్కడ వర్కులు స్టార్ట్ చేసి ఆ కొన కొంతవరకు కంప్లీట్ చేశారు, ఈ కొనకు కొంతవరకు కంప్లీట్ చేశారు. మధ్యలో ఏదైతే ఉందో మనం ఎక్కడైతే ఉన్నామో ఈ మధ్యలో అట్లే వదిలిపెట్టేశారు.
శివారు ప్రాంతాల్లో నిలిచిన నాలా పనులు రెండేళ్లుగా సాగుతున్నాయి. నిధులలేమి ప్రధాన కారణంగా 39% వాటా చెల్లించలేక ఆదాయం అంతంత మాత్రమే ఉండటంతో జీహెచ్ఎంసీ పరిధిలోనూ పనులు అసంపూర్ణంగా ఉండటంతో పలు ప్రాంతాల నుంచి నగరానికి ముప్పు పొంచి ఉంది.
నగరంలో చిన్న వర్షం పడితే చాలు కాలనీలన్నీ నీట మునిగిపోతూ ఉంటాయి. అయితే నాలా సమస్య మాత్రం నగరవాసులకు ఇబ్బందికరంగా మారిందనే చెప్పాలి. అయితే ఈ వర్షాకాలంలో భారీ వర్షాలు పడకపోయినా రానున్న రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అయినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ మాత్రం ఈ నాలాల పైన దృష్టి పెట్టట్లేదనే చెప్పాలి. అయితే ఈ నాలాల వల్ల మాత్రము ఎంతో మంది ఎన్నో కాలనీలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. అయితే ఇప్పటికీ నాలాల పన్ను మాత్రం ఇంకా పెండింగ్ లో పెడుతున్నారు. అయితే విజువల్స్ లో చూసుకున్నట్టయితే మాత్రం మనము మీర్పేటలో ఉన్నాము. అయితే మీర్పేటకి సంబంధించిన నాలా మాత్రం ఇది 100 ఏళ్ల కింద నాలా అనే చెప్పాలి. అయితే నాలాకి 100 ఏళ్ల చరిత్ర ఉంది. అయినప్పటికీ కూడా ఈ నాలాని ఇప్పుడు మాత్రము అసలు వాటర్ ఎటు పోకుండా మాత్రం నాలాని మూసివేయడం జరిగింది. అయితే ఈ నాలా వచ్చేసి వర్షాకాలంలో వాటర్ ఓవర్ఫ్లో అయినప్పుడు మాత్రము 2-3 కిలోమీటర్లకి సంబంధించిన కాలనీ వాసులు మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ నాలా నుంచి మాత్రము ప్రతి కాలనీకి నీళ్ళు వెళ్ళి మాత్రం అసలు కాలనీ వాసులు ఉండలేని పరిస్థితిలో ఉంటారని చెప్పి స్థానికులు అంటున్నారు. అయితే ఈ నాలా ఇక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి గొలుసుగట్ట నాలా వరకు వెళ్తుంటది. కానీ ఇప్పుడు మాత్రము ఈ నాలని మాత్రం ఒక డంపింగ్ యార్డ్ గా మార్చినారనే చెప్పాలి. అయితే నాలాలని పట్టించుకున్న పరిస్థితి మాత్రం ఎక్కడ లేదని చెప్పవచ్చు. అయితే జిహెచ్ఎంసీ మాత్రము ఈ నాలాల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పాలి. అయితే ఎంతో మంది జనాలు మాత్రము ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. అయితే నాలాలకి సమస్యలు తీరయా అంటే అవుననే చెప్పవచ్చు. అయితే నాలాల పని మాత్రం ఇంకా పెండింగే ఉంటుంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఎన్నిసార్లు ఎవరు కాలనీ వాసులు వెళ్ళి కంప్లైంట్ పెట్టినప్పటికీ కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. అయితే డ్రైన్ బాక్స్ కి సంబంధించిన పని కూడా అసలు ఎక్కడ మొదలు పెట్టలేదనే చెప్పాలి. అయితే నాలకి సంబంధించి రానున్న వర్షాకాలంలో మాత్రము చాలా ప్రమాదం ఉందనే చెప్పాలి. అయితే వాటర్ ఫ్లో కొంచెం రోడ్డు పైకి వస్తే చాలు 2 కిలోమీటర్ల మేర వారికి మాత్రం ఈ నీళ్ళు వెళ్ళి మాత్రము కాలనీ వాసులు మాత్రం ఇబ్బంది పడతారని చెప్పాలి. అయితే రానున్న రోజుల్లో మాత్రం భారీ వర్షాలని అప్పటికన్నా ఈ నాల సమస్య తీర్చాలని చెప్పి స్థానికులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv, Hyderabad.
GHMC పరిధిలోనూ పలు ప్రాంతాల్లో పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి. గ్రేటర్లో 747.45 కోట్లతో 37 చోట్ల పనులు చేపట్టగా ఇప్పటివరకు 30 పూర్తయ్యాయి. 7 ప్రాంతాల్లో పనులు వివిధ దశల్లో ఉన్నాయి. అంబర్పేట సిపిఎల్ వద్ద పోలీస్ విభాగానికి చెందిన స్థలం సేకరించాల్సి ఉండటంతో ఏడాదిగా పనులు నిలిచిపోయాయి. ఈ విషయంపై తాజాగా పోలీస్ అధికారులతో మాట్లాడామని, స్థలం ఇచ్చేందుకు అంగీకరించారని ఇంజనీరింగ్ విభాగం ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. నల్లకుంట కూరగాయల మార్కెట్ నుంచి బాగ్లింగంపల్లి వైపు పనులు ఇప్పటికే సాగుతున్నాయి. సరూర్ నగర్, కూకట్పల్లి వంటి ప్రాంతాల్లో పనులు పూర్తయినా ముంపు ముప్పు పూర్తిగా తొలగలేదు.